మీకు అందరికి నమస్తే. మా ఊరు బిడకన్య, నా పేరు సమ్మమ్మ, మా జరసంగం మండల్, సంగారెడ్డి జిల్లా. అయితే ఆర్గానిక్ పద్ధతులల్లా పెంట ఎరువు మాత్రం వేసుకొని పంటలు పెట్టుకుంటుంటిమి. ఇప్పుడు ఏం చేసినామంటే మామిడి తోట వేసినాము, జామ చెట్లు వేసినాము, అరటి చెట్లు వేసినాము, దానిమ్మ చెట్లు వేసినాము, ప్యాషన్ ఫ్రూట్ వేసినాము. ఇట్లా కనీసం అంటే మేము పదిహేను రకాల చెట్లు తిననికి కావాలి మా ఖర్చు పూర్తికి అన్నట్టుగా మేము తినేటివి కూడా రెండు రెండు రకాలు, మూడు మూడు రకాలు చెట్లు మేము ఐదు ఐదు, రెండు రెండు, నాలుగు నాలుగు ఇట్లా వేసుకున్నాము. రకాలను బట్టి మేము ఇప్పుడు బయోచారు అనంగా మాకు ఇప్పుడు మూడు సంవత్సరాల సంది బయోచారు మీద పని చేసుకుంటున్నాం. ఈ బయోచారు ఏం చేస్తున్నది అంటే వేసిన కొద్దికి కాపు ఎక్కువ వస్తున్నది మాకు. ఇప్పుడు మామిడి చెట్లకు చాలా కాయలు వచ్చినాయి ఈ సంవత్సరం. అట్టనే ఇక జామ చెట్టుకు విన్న జామకాయలు ఈ చెట్టు పెట్టి ఒక మూడు సంవత్సరాలు అవుతున్నది. గవర్నమెంట్ ఇస్తే ఈ చెట్లు తెచ్చి పెట్టుకున్నాం, రెండు రెండు చెట్లు నాలుగు చెట్లు పెట్టినా ఇక కాపు వచ్చింది, నిరుడు వచ్చింది, మరి ఏడు వచ్చింది కాపు. ఇట్లా గజ్జి వచ్చినట్లు కాయలంటే ఇంకా ఇక చెప్పలేనంత కాత వస్తున్నది. వెనకడికి పెంటేరు వేస్తే గడ్డి ఎక్కువ వస్తుంది, కానీ ఇప్పుడు బయోచారు వేస్తే గడ్డి కూడా అంతగానం రాదు, మెత్తగా ఉంటుంది భూమి, కింద మంచిగా ఇట్లా పొల్లుగా వచ్చి ఎక్కువ కాత వస్తున్నది, సలవ పట్టుకొని ఉంటుంది అన్నమాట భూమికి. అట్లా మాకు బయోచార్ అనంగా ఇది ఇప్పుడు బూడిద వేస్తుంటిమి, కూరగాయ చెట్లకు వంకాయ చెట్లకు అసలు బూడిద వేస్తుంటిమి. బూడిద గింతేస్తే కూడా అది ఎక్కడ పోతుండేనో, గాలికి వెళ్ళిపోతుండేనో ఏమవుతుండేనో కర. కానీ ఇప్పుడు బయోచారి ఈ బొగ్గు తరపు నుంచి మాకు అది చాలా అనుభవం అవుతున్నది. మునగ చెట్లకి వేసినాం, చాలా మునగ కాయలు కూడా అట్లా ఎక్కువ వచ్చినాయి అన్నమాట. అయితే దాని గురించి మాకు చాలా అనుభవం అవుతున్నది. ఏ కట్టె అయినా కాలవాలి, ఏ దుగ్గైనా కాలవాలి, కాల్చి కూడా మనం బయోచార్ తయారు చేసుకోవాలి అనే విధానము మాకు చూసి కూడా ఇంకా వేరే మంది కూడా చాలా మంది ఈ సంవత్సరం వేసుకుంటున్నారు. మేము పెసాలకి వేసినాము, మినుములకి వేసినాము, అట్లా మేము రకరకాల పంటలు కూడా కొన్ని గుంతలు తవ్వి అన్ని దాన్ని తయారు చేసి దాన్ని ఎట్లా కాలవాలి, బొగ్గును ఎట్లా కాలవాలి, బొగ్గు మీద ఏమేమి కలపాలి, బెల్లం నీళ్ళు కలపాలి, అవి అన్నీ కలిపి దాన్ని తయారు చేసి వేయాలని చెప్పిండ్రు. చెప్పిన సాది మూడు సంవత్సరాల సాది వాడుతూనే ఉన్నాము. గడ్డకు విన పెద్ద ఎత్తున తయారు చేసిండ్రు. అక్కడ ఒక పది పన్నెండు గ్రామాలలో కూడా అంత పత్తి కట్ట తీసుకొచ్చి పత్తి కట్టె కాల్చి ఆ పత్తి కట్టెతోటి చాలా రకాలతో తయారు చేసిండ్రు. ఆ రైతులకు వాళ్ళు పత్తి కట్టించినందుకు వాళ్ళకు కూడా పిరిల్నే వాళ్ళు కట్టే వాళ్ళు ఇచ్చినందుకు బొగ్గు వాళ్ళకి ఇచ్చిండ్రు. మాకు కూడా మేము ఇంకా మేము ఏమి వేయలేము కానీ మాకు కూడా కొంత బొగ్గు సాయం చేసిండ్రు. తెచ్చి వాళ్ళే ఆ బుల్లెరలో తెచ్చి ఇక్కడ ఇడిచిపెట్టిపోతున్నారు. రెండు సంవత్సరాల సంది అయితే మాకు రెండు రెండు ట్రాక్టర్లు ఇచ్చిండ్రు. నేను భూమికి మంచిగా వేసుకుంటున్నా, చాలా మంచిగా పంట వస్తున్నది. ఇంకా నేను ఇక కొంచెం కలుపు తీయజాలకనే కొంచెం పంట పోతున్నది, కానీ చాలా మంచిగా పనిచేస్తున్నది. బొగ్గు బొగ్గు అనంగా మనము ఎప్పుడు కూడా వేస్ట్ చేయకూడదు.
బొగ్గును బూడిది కూడా చేయకూడదు, దాన్ని బొగ్గు కాల్చుకోనాలి. ఇప్పుడు మేము ఇప్పుడు నాలుగైదు సంచులు మా ఇంట్లో కూడా పెంటలు పడేయకుండా మేము అంత ఇక్కడ సంచులు నింపుకొని తెచ్చుకొని కట్టెలు కాలుస్తాం కదా, రొట్టెలు చేస్తాం, నీళ్ళు కాగబెట్టుకుంటాం కాబట్టి దాన్ని కూడా మేము గింత బొగ్గు కూడా మేము కాలిపోనీయకొచ్చినాం. రాను రాను మన చేలల్లో కట్టెను మనమే కాల్చుకొని బొగ్గు తయారు చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇది చాలా మంది దీన్ని ఇప్పుడు సురు చేసుకోవాలి అనేది మాకున్నది. మా బిడకన్న గ్రామంలో మేము కనీసం అంటే ఒక రెండు వందల మంది దాకా కూడా వాడాలని చూస్తున్నాము. ఇప్పుడు వంద మంది దాకా కూడా వాడుతున్నాం. రెండు మూడు సంవత్సరాల సంది ప్రతి ఒక్క రైతు కూడా మంచి పంటలు దిగుబడి వచ్చినాయి. మా దగ్గర అల్లం అయితే నా దగ్గర ఒక కిలో పావు అనుకో, ఒక కిలో పావు ఒక్కటి వచ్చింది. ఒక ఒక అల్లం కొమ్ము పెడితే ఒక కిలో పావు వచ్చింది దానికి గడ్డ. అట్లా పసుపు అట్టని వచ్చింది, అల్లం అట్టని వచ్చింది. ఇప్పుడు ఇక పసుపాకులు కూడా నిరుడేసిన పసుపు దీన్ని మళ్ళీ మేము వేయడం లేదు. ఇది బొగ్గు వేసేపటికనే దీనికి ఇగో అదే ఏదో మొలిచిగో ఇట్లా ఆకులు ఇంత ఇంత పెద్దగా వస్తున్నాయి. అక్కడ అరటి తోటకి వేసిన అది కూడా బొంగులు లేక వస్తున్నది. అరటి తోట చెట్లకు అట్లా విపరీతంగా పనిచేస్తున్నది. సల్వ పట్టుకొని ఉంటుంది, వేడి పట్టుకొని ఉంటుంది, అంత చాలా రకాలతో పనిచేస్తున్నది. అది మనం ఏ మందు కొట్టే అవసరమే లేదు భూమికి. అది ఒక్క పారేస్తే మనం వెయ్యి సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నారు ఆ సార్లు కూడా. మనం వాళ్ళ మాటిని మనం చాలా రకాలతో బొగ్గును వాడాలి అనేది అందరు రైతులకు కూడా చెప్తున్నాం. మీకు అందరికి నమస్తే.